Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రష్యన్ ఉక్రెయిన్ యుద్ధం తర్వాత ప్రపంచంలో మునుపెన్నడూ లేని రీతిలో న్యూక్లియర్ వెపన్స్ రేస్ పెరిగింది అని చెప్పేసి SIPRI చెప్పడం జరిగింది. SIPRI అంటే ఏమిటి, ఆ నివేదిక ఏంటి అన్న విషయాలను మీతో డిస్కస్ చేయాలన్న ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. స్వీడన్ స్కాండినేవియన్ యూరోపియన్ కంట్రీ, చాలా వరకు పీస్ఫుల్గానే ఉండాలని చెప్పి ట్రై చేస్తుంది. ఆ స్వీడన్ యొక్క రాజధాని స్టాక్హోమ్. స్టాక్హోమ్లో ఒక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ఉంది. అది ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ అయితే కాదు, కానీ గుర్తింపు అయితే ఉంది. Stockholm International Peace Research Institute అని దీన్ని అంటారు, షార్ట్గా SIPRI అంటారు. ఇది 1966లో ఫామ్ అయింది. దాని ప్రకారంగా ప్రతి సంవత్సరము నివేదిక వస్తుంది. అణ్వాయుధాల పోటీ ఈ మధ్య గత 2-3 ఏళ్లుగా బాగా పెరిగిందని, ముఖ్యంగా న్యూక్లియర్ వెపన్స్ యుద్ధానికి సిద్ధంగా ఉన్నాయి. యుద్ధానికి సిద్ధంగా ఉన్నాయి అంటే ఏంటంటే విమానాల్లో లోడ్ అయి ఉన్నాయి, అట్లాగే continental ballistic missiles, nuclear weapons సిద్ధంగా ఉన్నాయి, ఎప్పుడైనా కానీ వాటిని ఉపయోగించవచ్చును అన్న ప్రమాదము SIPRI పేర్కొనడం జరిగింది. ముఖ్యంగా అందరికంటే ఎక్కువ 2023 జనవరి నుంచి 2024 వరకు చైనా 80 న్యూక్లియర్ వెపన్స్ని సిద్ధం చేసింది. SIPRI ప్రకారంగా ఏంటి అంటే 2030 కల్లా అమెరికాతో సమానంగా అంటే సుమారుగా 4000 న్యూక్లియర్ వెపన్స్ని సిద్ధం చేసుకోవాలని చెప్పేసి చైనా ప్లాన్ చేసింది. ఇప్పుడు అందరికంటే ఎక్కువ సుమారుగా 5500 రష్యా దగ్గర, 4600-700 అమెరికా దగ్గర, చైనా దగ్గర ఇప్పుడైతే 500 ఉన్నాయి. సరే, ఇక ఇండియా దగ్గరకు వస్తే మాత్రం 172 న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయని చెప్పేసి SIPRI పేర్కొనడం జరిగింది. కానీ పాకిస్తాన్ 2 years back వరకు వాళ్ళ దగ్గర 170 న్యూక్లియర్ వెపన్స్ ఉండేవి, ఇప్పటికి కూడా ఉన్నాయి. అంటే 2 ఏళ్ల క్రితం వరకు మనకంటే ఎక్కువ న్యూక్లియర్ వెపన్స్ పాకిస్తాన్ దగ్గర ఉండేది. 2 years back వరకు మన దగ్గర 164 మాత్రమే ఉండేవి. ఈ సంవత్సరము ఇండియా 6 న్యూక్లియర్ వెపన్స్ని సమకూర్చుకుంది. అయితే పాకిస్తాన్ పరిస్థితి మరీ దయనీయం. $1 బిలియన్ కోసమని ఎక్కని దేశం లేదు, చేయి చాచని దేశం లేదు. అది ముస్లిం కంట్రీస్ అన్నీ కావచ్చు, మీరు ముస్లిమ్స్, మేము ముస్లిమ్స్, మీరు మాకు సహాయం చేయాలి, మా అప్పుల ఊబులో నుంచి బయటపడేయాలని చెప్పేసి సౌదీ అరేబియాని కావచ్చు, యూఏఈని కావచ్చు, కువైట్ని కావచ్చు, ప్రతి దేశాన్ని అడుగుతుంది. అట్లాగే చైనా దగ్గరికి పోతుంది. గోధుమ పిండికి, పాలకు, కూరగాయలు అవన్నీ కూడా ఆకాశాన్ని అంటాయి రేట్లు. ఇక డెవలప్మెంట్ సంగతి చెప్పనవసరం లేదు. కానీ అది న్యూక్లియర్ వెపన్స్ కావచ్చు, కన్వెన్షనల్ వెపన్స్ కావచ్చు, అన్నిటినీ కూడా భయంకరంగా సమకూర్చుకుంటుంది పాకిస్తాన్. సరే, వాళ్ళ కర్మానికి వాళ్ళని వదిలేద్దాం, మనం ఏం చేద్దాం. కానీ ఇక భారత్ కూడా ఈ రేస్లో వెనుక పడకూడదు. ఎందుకంటే మనకు 2.5 ఫ్రంట్స్ వార్ అని అంటారు. ఒకవైపు పాకిస్తాన్ నుంచి, ఒకవైపు చైనా నుంచి, ఇంటర్నల్గా జిహాదీ ఫోర్సెస్ కావచ్చు, లేకపోతే స్లీపర్ సెల్స్ కావచ్చును, లేకపోతే మావోయిస్టు కావచ్చు. ఈ రకంగా అన్ని రకాలుగా భారతదేశము ఎక్కువ థ్రెట్ని ఎదుర్కొంటుంది నైబర్స్ నుంచి. కాబట్టి మనం కూడా సాధ్యమైనంత న్యూక్లియర్ వెపన్స్ని ఎక్కువగా సమకూర్చుకోవాలి అని ప్లాన్ చేస్తూ ఉన్నాం. కానీ మనకేంటంటే యురేనియం కానీ ప్లూటోనియం కానీ అందుబాటులో లేవు. అవి కెనడా, అమెరికా, ఆస్ట్రేలియా లాంటి దేశాలు మనకు ఇవ్వడం లేదు. కాబట్టి వాటిని సమకూర్చుకోవడం చాలా కష్టంగా ఉంది. కానీ చైనాకు ఆ బాధ లేదు. వాళ్లకు యురేనియం, రా యురేనియం పుష్కలంగా ఉంది. అవసరమైతే పాకిస్తాన్ కూడా అందిస్తూ ఉంది చైనా. ఈ రకంగా SIPRI నివేదిక ప్రకారంగా అన్ని దేశాలు కూడా కన్వెన్షనల్ వెపన్స్తో పాటుగా న్యూక్లియర్ వెపన్స్ని పెద్ద ఎత్తుగా తయారు చేసుకుంటుంది. రష్యా అయితే ఈ రష్యా ఉక్రెయిన్ యుద్ధం తర్వాత అవసరమైతే మేము టాక్టికల్ న్యూక్లియర్ వెపన్స్ని యూరప్ పైన, ఉక్రెయిన్ పైన వాడతాము అని చెప్పేసి బెదిరిస్తూ ఉంది. ఆ ఎక్సర్సైజెస్ కూడా బాగా చేస్తూ ఉంది. అంత ఈజీగా తీసుకోవడానికి మనం వీలు లేదు రష్యా యొక్క మాటను. ఒకవేళ ఫ్రస్ట్రేషన్లో పరిమితంగా టాక్టికల్ న్యూక్లియర్ వెపన్స్ వాడినా కానీ ఆశ్చర్యపడనవసరం లేదు. అట్లాగే ఈ రష్యా ఉక్రెయిన్ యుద్ధం కనుక కొనసాగితే వెస్టర్న్ కంట్రీస్ కూడా ఇన్వాల్వ్ అయితే తప్పనిసరిగా రష్యా న్యూక్లియర్ వెపన్స్ని యూజ్ చేస్తుంది. దాంతో థర్డ్ వరల్డ్ వార్ కనుక వస్తే తప్పనిసరిగా అన్ని దేశాలు కూడా న్యూక్లియర్ వెపన్స్ని తప్పనిసరిగా వాడతాయి. ఈ రకంగా వేల సంవత్సరాల నుంచి అభివృద్ధి చేసుకున్న మానవ నాగరికత, సంస్కృతి ఒక్క న్యూక్లియర్ వెపన్స్తో ధ్వంసమయ్యే అవకాశము ఉంది. సరే, ఏది ఏమైనా కానీ ప్రపంచ పాలిటిక్స్లో భారతదేశం కూడా తప్పనిసరిగా న్యూక్లియర్ వెపన్స్ని, కన్వెన్షనల్ వెపన్స్ని సిద్ధం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రపంచంలో 12,600 న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయని, దాంట్లో అందరికంటే ఎక్కువ రష్యా దగ్గర ఉన్నాయని, రష్యా అమెరికా తర్వాత ఫ్రాన్స్ వద్ద, తర్వాత చైనా వద్ద, బ్రిటన్ వద్ద న్యూక్లియర్ వెపన్స్ ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఇండియా 6th ప్లేస్లో ఉంది. అయినా ప్రపంచంలో ఎక్కువ జనాభా గల దేశము భారతదేశం కాబట్టి తప్పనిసరిగా న్యూక్లియర్ వెపన్స్ని మనము సిద్ధం చేసుకోవాల్సిందే, ఇంకా ఎక్కువ చేసుకోవాల్సిందే. మనం ఒకప్పుడు పాకిస్తాన్తో పోల్చుకునేవాళ్ళము కన్వెన్షనల్ వెపన్స్లో కానీ అట్లాగే న్యూక్లియర్ వెపన్స్లో కానీ. కానీ ఇప్పుడు మనము రష్యా ఉక్రెయిన్ యుద్ధం తర్వాత చైనాతో పోల్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అట్లాగే ఈ మధ్య భారతదేశము ఒక అచీవ్మెంట్ సాధించింది. 2 సబ్మెరైన్స్ని 5 ఏళ్లలో సమకూర్చుకుంది. ఆ సబ్మెరైన్స్ న్యూక్లియర్ సబ్మెరైన్స్, అంటే అణుశక్తితో పనిచేసేవి. ఇవి చాలా సమర్థవంతంగా పనిచేస్తాయి. వాటి వివరాలు తర్వాత ఎప్పుడో చెప్పుకుందాం. అయితే ఈ సబ్మెరైన్స్ నుంచి కూడా మనము న్యూక్లియర్ వెపన్స్ని ఇతర దేశాలపైన, శత్రు దేశాలపైన వదలవచ్చును. అంటే మనం అవసరమైతే సౌత్ సీ చైనా వరకు పోయి అక్కడ న్యూక్లియర్ వెపన్స్ని మనము డ్రాప్ చేయడానికి అవకాశం ఉంది. ఈ రకంగా భారతదేశం కూడా భూమిపైన, ఆకాశం పైన, సముద్రంలో కూడా న్యూక్లియర్ వెపన్స్ని డ్రాప్ చేయగలిగేటటువంటి కెపాసిటీని అచీవ్ చేసుకుంది. ఈ రకంగా ప్రపంచ శాంతిని కాపాడుతూనే యుద్ధానికి మనము సిద్ధంగా లేకపోయినా ఎదుటి వాళ్ళు మనల్ని యుద్ధంలో లాగితే ఎదుర్కోవడానికి భారతీయులు సన్నద్ధంగా ఉండాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి బంధుమిత్రులకు, అట్లాగే వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. జై హింద్.